తెలుగుదేశం పార్టీ నలభై మూడు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కదరిలో జెండాను ఆవిష్కరించిన కదరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తెలుగుదేశం పార్టీ నలభై మూడు ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న కదరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కదరి పట్టణం మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి జెండాను ఆవిష్కరించిన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది యమైనటువంటి రాజకీయాలకు ప్రజలు శరమగీతం పాడాలనే ఆలోచనతోనే మొన్నటికి మొన్న తీర్పు ఒక ఉదాహరణగా మనం అందరూ కూడా మేల్కోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ప్రజలు సుపరిపాలన ఆలోచన చేస్తా ఉన్నారు అశాంతికరమైనటువంటి పరిపాలన అందించినా అశాంతికరమైనటువంటి జీవన విధానాలను ప్రజలకు అందించినా మీరు ఏ సంక్షేమం చేసినా ఎన్ని లక్షల కోట్ల డబ్బులు ఇచ్చినా మిమ్మల్ని బంగాళాఘాతంలో కలుపుతారనడము మొన్నటి రెండు వేల ఇరవై నాలుగవ సార్వత్రిక ఎన్నికల ఉదాహరణగా మనం అందరూ గమనించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు అందుకే అందరికీ కూడా ఈ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకు ప్రేమతో దగ్గరగా కావాలా ప్రజల కష్ట నష్టాల గురించి ఆలోచన చేయాలా ప్రజల అభిష్టాల మేరకు మనం పరిపాలన అందించాలా రాజకీయం అనేది ప్రజల కోసం సమాజం కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచన చేసే విధంగా మన అడుగులు ఉండాలా ఆలోచనలు ఉండాలని చెప్పేసి సుస్పష్టంగా ఈ రోజున మనం అందరూ కూడా ఒక సంకల్పంతో ముందుకు పోదామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాను ఈ రోజున కోటి సభ్యత్వాలు ఏ రాజకీయ పార్టీకైనా ఏ ప్రాంతీయ పార్టీకైనా ఉందంటే ఏ ప్రాంతీయ పార్టీ కూడా లేనటువంటి పరిస్థితి అదే ఆ కూడా మన కిరణం భవిష్యత్తు నాయకత్వం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగేళ్ల వయసు వచ్చిందని ఎగదా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి చంపు చెప్పుగా చంపెప్పగా కోటి సభ్యత్వాల్ని ఆవిష్కరించినటువంటి ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుంది అంతేకాకుండా ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఏ రాజకీయ పార్టీలో కూడా లేనటువంటి విధానం కార్యకర్తలకు సంక్షేమ నిధి అనేది ఏర్పాటు చేయడం కార్యకర్తల ఆరోగ్యం బాగలేకపోతే బసవ తారక రామ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి చికిత్సలు అందించడం ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తదానం చేయడం ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి విద్యా బోధన చేయడం రాజకీయ పార్టీగా ఏ ఒక్క రాజకీయ పార్టీ చరిత్ర తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మనం అందరూ గ్రహించుకోవాలి ఇంత జల చరిత్ర ఇంత ఆలోచన విధానం ఇంత సేవా తత్పర ఉన్నటువంటి రాజకీయ పార్టీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదనేది వాస్తవం అని మనం అందరూ గ్రహించుకోవాలా ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీలో కుటుంబ సభ్యులైనందుకు అయినందుకు ఒక చరిత్రకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలు మనసులో నుంచి పుట్టినటువంటి ఈ పార్టీలో సభ్యత్వ సభ్యులైనందుకు ఒక భవిష్యత్తు గురించి సుస్పష్టమైనటువంటి ఆలోచన ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతకి వివేకానంద మాదిరిగా ఆలోచన చేయగలిగి యువత కూడా ఒక మార్గదర్శకమై ప్రపంచ దేశాల్లోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తెలుగు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి నేపథ్యం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు కార్యకర్తల సంక్షేమం ఇప్పుడు కూడా విస్మరించినటువంటి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు కూడా మనం అందరం కూడా క్రమశిక్షణ అలవర్చుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు డబ్బు అనేది అవసరమే గానీ అవినీతి పరమైనటువంటి డబ్బులు గురించి ఆలోచన చేయకూడదు అనేది మనం కూడా ఒక స్పష్టమైనటువంటి ఆలోచనకు ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను అంతేకాకుండా కొంతమంది అక్రమార్కులు దొంగతనాలు చేసేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పార్టీ ముసుగులో నేరమయమైనటువంటి పరిస్థితుల్ని నేరాలని ముసిగేసేసి రాజకీయాల పేరు మీద డబ్బు దోపిడి చేసి ప్రజల దోపిడీ చేసి ప్రభుత్వ భూములు కాజేసి సంక్షేమం ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో సంక్షేమ సంక్షేమాన్ని కూడా కాజేసి అన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి నాయకులు వాళ్ళ చరిత్రను చూసిన తర్వాత మనము చర్యలు తీసుకోకపోతే కూడా తప్పిదం చేసినటువంటి వాళ్ళమైతాము అందుకనే ఖచ్చితంగా గడిచిన పది నెలల కాలంలో మన నియోజకవర్గంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా తప్పు చేసినటువంటి వాడు పార్టీకి చెందినటువంటి వాడినైనా ఉపేక్షించేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి పరిపాలన గత పది నెలల కాలంలో మీ ముందుందని అనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను దీనికి మతం పేరు చెప్పినా లేదు కక్ష రాజకీయాలు చేస్తున్నారనే ఆలోచన వాళ్ళకున్నా వాళ్ళు బతకడానికి చెప్పుకునేటువంటి మాటలే కానీ ప్రజలందరూ కూడా సునిశ్చితంగా గమనిస్తూ ఎవరి ఆలోచన విధానంగా